యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఏ కష్టము ఏ నష్టం వచ్చినా మన జీవితాల్లో ఆయన వైపు చూడగా మనల్ని ఆ సమస్య నుంచి బయటకు తీసుకొచ్చి సమాధానంగా ఉండి మచ్చలేని వారిగా నిర్దోషులుగా జీవించాలని కోరుకునే దేవుడు ఉన్నారు, మనల్ని దీవించే దేవుడు ఉన్నారు అనే ఈ గొప్ప ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు యేసు దయమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ జయరాజు గారు, వారు కర్నూలు వాస్తవ్యులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల మిషనరీ పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకై ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి ప్రభువా యేసు దయమ్మ గారు, వైఫ్ ఆఫ్ లేట్ జయరాజు గారు, వారికి ఇచ్చిన సంతానం కుమార్తె గ్రేస్, కుమారుడు హోప్ఫుల్, కుమారుడు ఫేత్ఫుల్ కొరకై, యేసు దయమ్మ గారి ఆరోగ్యం కొరకై, వారి గ్రాండ్ చిల్డ్రన్ కొరకై, వారి చదువులు, భవిష్యత్తులు, ఆరోగ్యాల కొరకే మేము ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు ప్రేరేపింపజేసి చేసిన సహాయాన్ని బట్టి ఈరోజు ఒక్క ఆత్మ రక్షింపబడి ఒక కుటుంబం నిలబడే అవకాశాన్ని దయచేసినందుకు ఎంతో వందనాలు. ఎవరి జీవితాల్లో అయితే సమాధానం లేదు, ఈ రక్షణ సువార్త ద్వారా వారి జీవితాల్లో సమాధానం వచ్చే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి దేవుడి ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి, ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలం ఇచ్చెదను. ఆదికాండం 13వ అధ్యాయం 15వ వచనం ఆజ్ఞ, సమాధాన గలవారై మచ్చలేని వారై నిర్దోషులై కనబడుటకు ప్రయత్నించుడి. పేతురు గారు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 14వ వచనం సూక్తి, దేవుని ప్రేమ దేవుడికి మనకి మధ్య వంతెన వేస్తుంది, కల్వరి ద్వారా లోకాన్ని చూడనిస్తుంది. The love of God shows us that God alone bridges the distance between him and us, enabling us to see the world through Calvary. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం.
గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే,
గర్భములో నేను నిన్ను రూపించక మునుపే నిన్ను ఎరిగితిని,
నిన్ను ఎరిగితిని. నీవు గర్భము నుండి బయటపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
Thank you. నువ్వు గర్భములో
రూపింపబడక మునుపే
మునుపే నేను నిన్ను చూసారా?
ఎరిగి తిని.
That is the God we serve. Even before we were formed in the mother's womb, God knew us. అమ్మ, ఇంకోటి 139వ కీర్తన 13.
నా అంతరంద్రియములను నీవే కలుగజేసితివి.
Yes.
నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు.
Thank you తల్లి. అందుకుని బట్టి నీకు నేను కృతజ్ఞత. తల్లి గర్భంలో పిండాకృతి కాకమునుపే. అమ్మ, brother, sister, listen to me. If you spend time in the presence of God, God will call you by your name. Because you will know Him personally. Because you will develop a relationship with Him. You will develop an intimate relationship with God. When you go into the presence of God, you will say, "Hey, you know what? John Spurgeon has come into my presence. You know what? So and so child of God has come into my presence," and God will know you. I have come here last time. I came here this time, and some of you know me from last time. Some of you know me from now. Next time when you come, you know my name. You know what I do. You know that I do prison ministry, that I travel the world as an evangelist. You know my dad's name. Why? Because I came here, we talked with each other, we built a relationship. 2026, my heart's desire as a servant of God is you need to build a relationship with God. You need to build a relationship with God. If you want to be successful, if you want your heart's desires to be met in 2026, you need to spend time in the presence of God. These are the non-negotiables. దీనికి ఇక దీనికి అసలు రాజీ, దీనికి రాజీ పడే అవసరం లేదు. You have to. మళ్ళీ మీరు దేవుని సన్నిధిలో టైం గడపకుండా, దేవునితో మాట్లాడకుండా, కష్టము, నష్టము, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినప్పుడు మాలాంటి పాస్టర్ దగ్గరికి వచ్చేసి, "అన్న, అన్న, నాకు ఈ కష్టం వచ్చింది, మీరు ఫాస్టింగ్ ఉండి మా గురించి ప్రార్థన చేయండి" అని తిక్క ప్రశ్నలు అడగదు. నేను చేయనని అంటలేదు. I love you all. మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకోవద్దు. We love to fast. The reason why I could do prison ministry is in this country is because of the grace of God and because of the relationship I have with Jesus Christ. అలా చెప్తున్నాను. God willing, I'm planning to do a major conference in summer that will shake the foundations of prison system in America. That will set an example as an Indian diaspora, as an immigrant, this can be done in United States. You know why? I prayed and asked God, and God gave me the peace. Everything is possible with the God whom I taught.
Try him. Try him and see what God will do in your life. Number one. Number two, quick. Number two. అమ్మ, నాలుగు వచనం.
నేను ఐగుప్తులకు ఏమి చేసి తినో,
నేను ఐగుప్తులకు ఏది చేసితినో,
మిమ్మును గద్ద రెక్కల మీద మోసి,
జాగ్రత్త, నేను మిమ్మల్ని గద్ద రెక్కల మీద మోసి,
నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో,
నా యొద్దకు నేను ఎట్లా చేర్చుకుంటునో అది అమ్మా, number one, God's presence.
మీరు చూచితిరి.
Number two, ఈ వచనము, ఈ నాలుగో వచనంలో నుంచి what I want give you is God's protection. You have seen what I did to the Egyptians and how I bore you on the eagle wings and brought you to myself. How God has redeemed you, how God has brought you, how God has pulled you from this poverty, how God has helped you in your depression, how God has helped you in your anxiety, how God has helped you when you are going through the deepest, darkest valley. You cried unto the Lord and God came down and gave his hand and he lifted you up and settled you in a place today. ఐగుప్తులు చెప్తున్నాడు, రిమెంబర్. ఈ రోజు వాక్యం వింటున్న పిల్లలు గమనించవలసిన విషయం, not only God's presence, you need to believe that God is going to protect me in 2026. అని మనం చదువుతాను.
మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్మును ఎట్లు చేర్చుకొంటినో మీరు చూచితిరి.
చూడండి చూడండి, గద్ద రెక్కలు, eagle, thank you, eagle wings. అమ్మ ఇంకోటి వచనం చూపిస్తుంది, కీర్తన 91, Psalm 91, Psalm 91 1-4, Psalm 91 1-4.
మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై యున్నది.
కాదు, చూసారా? రెక్కలు, గద్ద రెక్కలు ఇక్కడ కీర్తన పాడుతున్నాడు. అక్కడ దేవుని రెక్కలు. ఇంకో దగ్గర కోడిపిల్ల ఎప్పుడైనా చూసారు? కోడిపిల్లలు ఎప్పుడైనా మీరు చూసారు? కోడిపిల్ల ఏం చేస్తుంది? వర్షం వచ్చినప్పుడు కానీ గద్దలాగా వెళ్తుంటే ఏం చేస్తుంది? కోడిపిల్లలు అన్ని వచ్చి ఎక్కడ చేరుతాయి? God is saying, watch, ఏమంటున్నాడు? I will bear you on the eagle wings. Watch this very carefully. Protection is over. 2025 God protected you like chicken or hen ఏదో అనుకోండి, కోడి పిల్లలకు సంరక్షించినట్టు దేవుడు రక్షించాడు, కాపాడాడు. 2026లో God is going to elevate you to a higher position. Amen. He's saying not under, he will put you on eagle wings. He will put you on. If you see eagles, ఎక్కడెక్కడ ఈ ఎత్తున అవి ఎగరవు. అవి ఎక్కడ ఎగురుతాయి ఈగిల్స్? ఆకాశం. They fly, they soar high, they soar high. And they carry that eaglets, they carry the baby eaglets on their wings, and when they go high on altitude, they flip it.
ఎందుకు? Not to punish them, not because they are angry. The eagle wants to teach them how to fly, teach them how to do life. దేవుడు 2026లో మిమ్మల్ని ఎలివేట్ చేసి, there will be a time where he will may flip you. If there may be some confusion, there may be some pain, there may be some trauma, there may be some life will happen, not to harm you, but to teach you a lesson, to refine your faith. 2026, God's presence, number one. Number two, God's protection. God's protection. God protected you in 2025. The next level in 2026, God is going to take you to the next level. అమ్మా, కీర్తన 121వ కీర్తన మొదటి వచనం. 121వ కీర్తన మొదటి వచనం.
కొండల తట్టు నా కన్ను లెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు.
మీ కనులు ఎక్కడ ఉండాలి? మీకు సహాయం కావాలి. You need protection అన్నప్పుడు ఎవరి వైపు చూడాలి?
దేవుని.
దేవుని వైపు. అందుకనే తిరుగుతున్నది, look unto the author and the perfecter of our faith. The author and the perfecter of our faith. 2026, I want you to experience God's presence. 2026, I want you to experience God's protection. Like Moses and the Israelites were experiencing God's presence, and God was saying, you know what, I have protected you in times past, I'm going to protect you now as well. Number two, number three, అమ్మా, number three. ఐదో వచనం. Exodus chapter 19 verse 5.
కాగా మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన ననుసరించి నడిచిన యెడల మీరు సమస్తదేశ జనులలో నాకు స్వకీయ సంపాద్య మగుదురు.
Number one. Number two, God's protection. Here we see God is saying in verse 5, now therefore, if you indeed watch, if you indeed obey my voice and keep my covenant, then you shall be a special treasure. God's provision. God's provision. In 2026, there is a clause. If you listen to me, if you listen to me, I will provide you. I will be your Jehovah Jireh. If you listen to me and you be in my presence and believe that I can protect you, I will be your Jehovah Shalom. If you believe, if you be in my presence, if you believe that I can protect you in your journey in 2026, I will be your Jehovah Jireh. I will be your Jehovah Shalom. I will be Jehovah Rapha. Whatever you need, I will be that, provided you listen to me. You listen to my voice. You listen to my voice. అక్కడ చెప్తున్న మాట, you listen, therefore if you indeed obey my voice. అందుకనే I love this. Faith comes by hearing the జాగ్రత్త సుమా. Faith will not come by hearing John Spurgeon. Faith will not come by hearing any pastor. I'm not against any pastors. I'm telling you very honestly. Faith comes by hearing.
దేవుని వాక్యం, దేవుని వాక్యం. విశ్వాసము కలుగును, వినుట వల్ల విశ్వాసము కలుగును. బైబిల్ పట్టుకుని వచ్చేస్తాం, మంచి ఇట్లా ప్రసంగాలు చేసేస్తాం, పాటలు పాడేస్తాం, వాలంటీర్ చేసేస్తాం. ఇంటికి వెళ్ళి భార్య టీ ఇవ్వకపోయినా, కూరలో ఉప్పు తక్కువైనా, చికెన్ మటన్ పెట్టకపోయినా భాషలు వచ్చేస్తాయి. చెప్పకూడదు అంతే. చెల్లెళ్ళు బాగా పరిచయం చేస్తారు, పాటలు పాడతారు. ఇంటికి వెళ్ళి భర్త ఏదో స్లిప్ ఆఫ్ it అని ఏదో అన్నాడు, అయ్యో బాబోయ్ గిన్నెలు సౌండ్లు వచ్చేస్తా ఉంటాయి. మన బతుకు మారాలమ్మా. 2026లో our life has to change. The way we do marriage has to change. The way we serve God has to change. The way we fall in love with God has to change. నిర్లక్ష్య వైఖరి వహించారేమో కానీ ఈ సంవత్సరము God has to change your life. Number 1, చెప్పండి, నెంబర్ 1, 2026లో what we have to desire? We have to desire, we have to desire, then we have to desire. ఇంకోటి చెప్పేస్తాను. ఎనిమిదో వచనం, ఎనిమిదో వచనం.
అందుకు ప్రజలందరూ యెహోవా చెప్పినదంతయు చేసెద మని ఏకముగా ఉత్తరమిచ్చిరి. అప్పుడు మోషే తిరిగ వెళ్లి ప్రజల మాటలను యెహోవాకు తెలియచేసెను.
అందుకు ప్రజలందరూ, సిటిసిసి సభ్యులందరూ, చెప్పండి, సిటిసిసి సభ్యులందరూ చదువుతారు.
యెహోవా చెప్పినదంతయు
యెహోవా చెప్పినదంతయు చేసేదమని అతి ఏకముగా ఏకముగా
చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి. ఉత్తరం ఇచ్చిరి. ఉత్తరం ఇచ్చిరి.
ఏమని ఉత్తరం ఇచ్చింది చెప్తాను. దాన్ని నాలుగు పేరు పెట్టేస్తాను, ముగించేస్తాను.
దేవుడు చెప్పిన
నెంబర్ 1 ఏంటి చెప్పండి? 2026లో we have to crave, we have to desire God's presence. We have to, చెప్పండి, రెండోది గాడ్స్ ప్రొటెక్షన్, మూడోది, నాలుగోది గాడ్స్ ప్రామిస్. నాలుగోది మీరు కమిట్ అయ్యారు సుమా.
సభ్యులందరూ యెహోవా చెప్పినదంతయు చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చిరి.
అప్పుడు నెక్స్ట్ చదువుతాను.
అప్పుడు మోషే తిరిగ వెళ్లి ప్రజల మాటలను యెహోవాకు తెలియచేసెను.
This is a beautiful passage. దేవుని చెప్పిందంతా మేము చేస్తాము అని ప్రజలు చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పారా లేదా? సిటిసిసి సభ్యులమని మేము, అదే సిటిసిసి సభ్యులమని మేము, యెహోవా తల్లి సిటిసిసి సభ్యులమని మేము యెహోవా చెప్పినదంతా అని చెప్పారు.
చేసేదమని ఏకముగా ఉత్తరం ఇచ్చి
చెప్పినప్పుడు మోషే ఎవరికి చెప్పాడు?
దేవునికి.
దేవా దేవా, ఇప్పుడు నేను చెప్తాను అనమాట. ఇప్పుడు I'm going to give an opportunity. దేవా దేవా, సిటిసిసి సభ్యులంతా మీరు చెప్పింది చేస్తానన్నారు అయ్యా. కాబట్టి నాయన అరణ్యంలో వాళ్ళని దీవించండి, వారి హృదయ వాంఛను తీర్చిన, వివాహములు సరిచేయ ప్రభు, బిడ్డలను దీవించిన, ఉద్యోగాలు దయచే ప్రభు, అసాధ్యమైనది సాధ్యపరచు ప్రభువా అని మనందరం కలిసి దేవుని చెప్తే దేవుడు ఏం చేస్తాడు? అద్భుతం చేస్తాడు.
God took these people. The moment they said that, God took these people and miracle happened. అమ్మ చదువుతాను 9, 10 వచనాలు.
యెహోవా మోషేతో, ఇదిగో నేను నీతో మాటలాడు నప్పుడు ప్రజలు విని నిరంతరము నీయందు నమ్మకముంచునట్లు నేను కారు మబ్బులలో నీయొద్దకు వచ్చెదనని చెప్పెను. మోషే ప్రజల మాటలను యెహోవాతో చెప్పగా యెహోవా మోషేతో, నీవు ప్రజలయొద్దకు వెళ్ళి నేడును రేపును వారిని పరిశుద్ధపరచుము. వారు తమ బట్టలు ఉదుక్కొని.
God is saying, I will do a miracle. I will do a miracle. Unimaginable things, impossible things, I make it possible. Provided you wash your
clothes, బట్టలు ఉతుక్కొని.
Symbolic. Wash your clothes. Whatever. అంటే బట్టలు ఉతుక్కుందామంటే ఇప్పుడు నేను ఇలాగ వచ్చాను, బ్లూ షర్ట్ వేసుకుని వచ్చాను. చిన్నపిల్లలు ఆడుతా ఆడుతా ఒక ఇంకు ఇలాగా మార్క్ అయింది అనుకోండి, నేను ఇలాగే మళ్ళా షికాగో, ఇప్పుడు ఇక్కడి నుంచి మళ్ళా నేను అట్లాంటా నుంచి డిట్రాయిట్ వెళ్ళాను. అరే చిన్నపిల్లడు భలే ఇంకేసాడండి అని నేను ఇలాగే వెళ్ళి వాక్యం చెప్తాను. చెప్పరేటండి. ఏం చేస్తాను నేను? మాసిపోయిన బట్టలు ఎందుకు ఉతుకుతాను చెప్పండి? ఎందుకు మురికిపోవాలని. The same type of the same analogy, God is saying, wash your clothes, wash your sinful clothes, wash your attitudes, wash your unforgiveness, wash your hatred, wash your jealousy, wash your hypocrisy. If you do that, my presence will be there. If you wash your clothes, my provision will be there with you. If you wash your clothes, my presence will go. If you wash your clothes, my promise will come with you. Unless and until, unless and until you wash your clothes, my promise will not come with you. If you want the promise, you need to prepare yourself. Before the promise to be manifested in your life, there is always preparation. 2026, as I close this first day message, you need to prepare yourself. So I'm going to give you an opportunity. Lord, I need that promise. I need your provision. I need your presence. I need your protection. I don't know what the future will hold for me, but Lord, I need your presence. I don't know what need I may have. I need your provision. I don't know what life will happen in my marriage, in my job, or in my situation, Lord. I want your protection. And finally, Lord, I need your promise. I need your promise. I'm going to claim your promise today, Lord. Provided you said, wash your clothes. Wash your clothes. లాజర్ని యేసు ప్రభు వారు లాజర్ని సమాధి నుంచి పిలిచిన తర్వాత the first thing what he says to Lazarus is, Lazarus, take off your grave clothes. ప్రేత వస్త్రం, the stinking, 4 days it has been stinking. Lazarus, I want people to see your come back to life. I want people to see that you're walking, not with the grave clothes, not with the bondage.
The same thing God wants to do. God wants to break your bondages today. God wants to release that blessing in your life, in your marriage, in your personal life. Wherever you are, God, in whatever situation, wherever place you are, God wants to say, you know what? I'm going to fulfill the promise. I'm going to give you a promise. I'm going to bless you. I'm going to break that bondage, provided you wash your clothes. Are you willing to, the question, simple question. Are you willing to wash your clothes? Or are you saying, you know what, I love this dirty, కొంతమందికి మురికి బట్టలు అంటే ఎంత ఇష్టమో. I love this dirty clothes అన్న. 11 years I've been carrying this. 1 year, 2 year, third, second year, third year, fourth year. Now I have heard I need to take these dirty clothes for the promise of God to be manifested in my life. I'm ready for it. మీరు అనుకోవచ్చు, ఏదో పెద్ద పాపం చేస్తేనే పాపం అని అనుకోవచ్చు. No, flash news. Anything that hurts the heart of God, anything that hurts the heart of God is a sin. దేవుని హృదయం ఏది గాయపరిచినా అది పాపమే. Anything, unforgiveness, resentment, anger, jealousy, I can go on and on. That is what will hurt the heart of God. You need to say, Lord, I want to wash. I want to walk out of this sanctuary clean, fresh. మురికి బట్టలు తీసుకొని మళ్ళీ వేసుకుంటే ఎలాగుంటే చిరాకు, అవునా కదా? That is what I want to do. Every eye closed, every head bowed. I want to give an opportunity. ప్రేమ గల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, నాయన నాతో మాతో మాట్లాడేందుకు నీకు వందనాలు, స్తోత్రాలు. అనేక సార్లు అయ్యా నీ సన్నిధిలో గడుపుట నిర్లక్ష్యం చేసి మేము నిర్లక్ష్యం చేశాం. దయతో మమ్మల్ని క్షమించు నాయన. ఈరోజు 2026 సంవత్సరం మేము మళ్ళా మా జీవితాన్ని we are rededicating our lives. ప్రభా, ఎంతమంది అయితే ఈరోజు తీర్మానం చేసుకున్నారు, ప్రభా నేను వాక్యం మళ్ళా చదువుతాను నాయన, మళ్ళా నీతో మాట్లాడతాను. ప్రభా నీతో మాట్లాడినప్పుడు నువ్వు మాట్లాడే దేవుడు నాయన. నాయన మాతో మాట్లాడు ప్రభా. ప్రభా 2026 ఏం జరుగుతుందో మాకు తెలియదు, మా నీడ్స్, మా అవసరాలు ఎలా తీరుస్తావో మాకు తెలియదు. కానీ ఈరోజు నువ్వు వాగ్దానం ఇచ్చావు, మీరు గాడ్ ఆఫ్ ప్రొవిజన్. దయచేయి నాయన. నాయన మా మార్గ మధ్యంలో మా జీవితంలో మేము జీవిస్తుండగా ఏం జరుగుతుందో మాకు తెలియదు. మా ప్రయాణాల్లో, ఆఫీస్కి వెళ్ళి వచ్చుటలో, మా బిడ్డల స్కూల్కి వెళ్ళి వచ్చుటలో, నేను ఉద్యోగం వెళ్ళి వచ్చుటలో ఏం జరుగుతుందో తెలియదు. కానీ you're God of protection అని నువ్వు వాగ్దానం ఇచ్చావు. ఆఖరుగా ప్రభువా మమ్మల్ని మేము సరి చేసుకొని నీ పాద సన్నిధి దగ్గర ప్రభువా ఇదిగో నీ హృదయాన్ని గాయపరిచే ఈ సంఘటన, ఈ అంశము, ఈ relationship, this habit, this relationship is there which is an impediment to you అని బిడ్డలు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా వారితో మాట్లాడావు నాయన. You said, I'm going to give you the promise. బిడ్డలకి వాగ్దానం దయచేయ. కన్నీరు తుడిచే దేవుడు, హృదయ వేదన తీసివేసే దేవుడు, శాంతి సమాధానాన్ని ఇచ్చే దేవుడు, భయభ్రాంతులు జీవిస్తుండగా అన్ని భయాలలో నుంచి మమ్మల్ని విడిపించే దేవుడు.
దర్శించండి, దర్శించండి. Visit them, visit them. ప్రభువా, నీ సేవకుడుగా బ్రతిమలాడుతున్నాను నాయన. Visit our people నాయన. ప్రతి ఒక్కరిని పరిశుద్ధాత్మదేవ దర్శించండి నాయన, దర్శించండి, అభిషేకించండి ప్రభువా. నాయన మీరే సహాయం చేయండి. ఎవరైనా నిస్పృహ, నిరాశ, కృంగుదలలో ఉంటే వారిని లేవనెత్తే దేవుడు నాయన, లేవనెత్తండి ప్రభువా. ఒక అద్భుత కార్యాన్ని జరిగించండి. ఈ రోజు నుంచి నూతనమైన ప్రారంభం, యేసు నామములో నూతనమైన ప్రారంభం అవును గాక అని ప్రార్థన చేస్తాం. యేసు నామములో నూతనమైన వివాహం ఉండును గాక అని ప్రార్థన చేస్తాం. యేసు నామములో నూతనమైన ఆరోగ్యము ప్రసాదించబడును గాక. యేసు నామములో నూతనమైన ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ వచ్చును గాక. యేసు నామములో నాయన ఆ బాధ, గుండె వేదన, కన్నీరు తొలగిపోవును గాక. యేసు నామములో ఈ సహవాసము దీవించబడును గాక. మీరే సహాయం చేయండి. బిడ్డల పెంచుటలో ఆధ్యాత్మిక జ్ఞానము అనుగ్రహించబడును గాక. నీ సన్నిధితో, నీ సదుపాయముతో నాయన, నీ కాపుదలతో, నీ వాగ్దానముతో బిడ్డలని దీవించబడును గాక.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord.
praise లార్డ్ అమ్మా. కానీ ఏంటి ఇంత ఆవేశంగా ఉన్నావు? ప్రైజ్ లార్డ్ బాగానే చెప్పావు కానీ
బైబిల్ పరిశుద్ధ గ్రంథం అని కదా అన్న, అందరు భూతు గ్రంథం అని అంటున్నారన్న.
భూతు గ్రంథం అని ఎందుకు అంటున్నారు తెలుసా అమ్మా నీకు?
పరమగీత పుస్తకం వల్ల అంటున్నారన్న.
కరెక్టే అమ్మా అంటున్నారు. నువ్వు చదివావా పరమగీతం?
లేదన్నా.
పూతు గ్రంథము అని అంటున్నారు, మగవాళ్ళు కూడా చదవలేరు అని అంటున్నారు. విమర్శకి ప్రతి విమర్శ ఇస్తే మనం యేసు అనుచరులం కాదు. కాబట్టి యేసు అనుచరులుగా జీవిస్తున్న మనము ముందుగా వాక్య జ్ఞానాన్ని సంపాదిస్తే దేవుడి ప్రేమ ఎంత గొప్పదో మనకు తెలుస్తుంది. కాబట్టి యేసు అనుచరులుగా ఈ పరమగీత ధ్యానాలు చదవకుండా దాని మీద కోపం తెచ్చేసుకొని విమర్శకి ప్రతి విమర్శ చేయడానికి ముందుగా పరమగీత ధ్యానాల విషయంలో యేసు అనుచరులుగా ఒక పరిష్కారంతో వచ్చాం.
ఒక అద్భుతమైన పరిష్కారం అదేంటో తెలుసా? సర్ప్రైజ్. పరమగీత వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు. ఎవరైతే భూతు పుస్తకం అని దీన్ని అంటున్నారో వారికి ఏదో మేము జవాబు చెప్పేసేయాలని కాదు, కానీ వారు భూతు పుస్తకం అంటున్నారు ఎందుకు? తమ్ముడు గారు చెప్పిన రీతిగా చదవలేదు కాబట్టి వారు చదివి అర్థం చేసుకోవాలి. ఈ పరమగీత ధ్యానంలో ఉన్న అద్భుతమైన ఆధ్యాత్మిక సత్యాలు నాన్నగారు రాసి స్వహస్తాలతో రాసిన ఈ పుస్తకాన్ని మీరు తీసి చదవడం ద్వారా ఎవరైతే భూత పుస్తకం అంటున్నారో వారికి కనులు తెరుచుకునే రీతిగా నాన్నగారు రాశారు.
ఆమేన్.
కాబట్టి చదవకుండా మనం కామెంట్ చేస్తానికి బదులుగా మరి పరమగీత అనే బుక్ మీరు తీసుకొని క్రైస్తవులు, క్రైస్తవేతరులు ఈ బుక్ ఆర్డర్ చేసి చదివిన తర్వాత దీంట్లో ఉన్న ప్రేమ, అనురాగము ప్రత్యేకంగా యవనస్తులకు, వివాహమైన వారికి ఈ బుక్ ఎంతగానో దీవెనకరంగా ఉంటుందని మరి యేసు ఈ బుక్ని మీకు అందిస్తున్నాం.
ఎస్, కేవలం ఈ బుక్ 4 అధ్యాయులే 370 పేజీలు వచ్చింది. కాబట్టి యవనస్తులైన, పెళ్ళైన వారైనా, వృద్ధులైన ఈ బుక్ చదవండి. దీంట్లో ఉన్న మాధుర్యాన్ని తెలుసుకోండి. విమర్శకి ప్రతి విమర్శ కాకుండా కేవలం దేవుని ప్రేమ ఎంత గొప్పగా వివరింపబడ్డది పరమగీతంలో అనేది మీరు తెలుసుకోండి. ప్రాముఖ్యంగా సేవకులుగా, విశ్వాసులుగా మీరు ఈ బుక్ తెప్పించుకోవాలి అనేది మా మనవి. ఈ బుక్ ఖరీదు ఎంత అనే వివరాలు కిందున్న ఫోన్ నెంబర్లకు మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ప్రేమ అనే దాని మీద 12 నెలలు సంపూర్ణంగా ఉండేటట్టు ప్రేమ అనే క్యాలెండర్ మీద వేసాం. కాబట్టి విమర్శల కంటే ప్రేమ మీద, వివాహాన్ని కట్టుకునే దాని మీద ఎక్కువగా మనం కేంద్రితమైతే మంచిది.
తమ్ముడు, అయితే నువ్వు చెప్పిన దానికి ఇప్పుడు క్రిస్మస్ వచ్చేస్తుంది.
అవునండి,
ఎలాగన్నా క్రిస్మస్ గిఫ్ట్ కింద, న్యూ ఇయర్ గిఫ్ట్ కింద పరమగీత బుక్ క్యాలెండర్ మనం ఇవ్వచ్చు అనమాట.
డెఫినెట్గా భార్య భర్తకి ఇవ్వచ్చు, భర్త భార్యకి ఇవ్వచ్చు.
వండర్ఫుల్.
ఇద్దరు కలిసి చదివితే వివాహము తప్పనిసరిగా కట్టబడుతుంది.
స్నేహితులకి ఇవ్వచ్చు.
మీ తోబుట్టులు కూడా ఈ బుక్ ఇవ్వచ్చు. క్రైస్తవేతరులకి ఎవరికైనా దేవుని ప్రేమ చెప్పడానికి అనయ ఈ బుక్ వస్తుంది.
Wonderful, wonderful, wonderful. So మొట్టమొదటిగా చెల్లి ఎంత ఆవేశంతో వచ్చి ప్రశ్న అడిగింది కాబట్టి ఈ బుక్ని అన్నదమ్ములముగా మరి చెల్లికి ప్రజెంట్ చేద్దాం. చెల్లి చదివి దీంట్లో ఉన్న ప్రేమ అనురాగం తెలుసుకోవాలని మా ప్రార్థన.
Thank you అన్న.
తమ్ముళ్ళు చెల్లెళ్ళు ప్రత్యేకంగా జాగ్రత్తగా వినండి. ఈ బుక్ స్టాక్ ఉన్నంత వరకు లోపల మీరు ఆర్డర్ చేసేసుకోవాలి, ఎందుకంటే ఎంతో ఫాస్ట్గా పోతుంది ఇది. ఈ పరమగీత ధ్యానాలు కాబట్టి స్టాక్ ఉన్నప్పుడే ఆర్డర్ చేసుకోండి. ఇమ్మీడియట్గా ఈ నెంబర్స్కి కాల్ చేసి మీ కాపీని మీరు ఆర్డర్ చేసుకోండి.
ఎప్పుడైతే వాక్యాన్ని మీరు బోధిస్తారో వివాహాలు కట్టబడతాయి, కుటుంబాలలో ప్రేమ వస్తుంది, క్రైస్తవేతరులకి మీరు జవాబిచ్చే ఆత్మీయ స్థితిలో ఉంటారు.
ఆమేన్.
కాబట్టి అన్నయ్య గారు చెప్పినట్టు స్టాక్ కాకమునిపే తెప్పించుకోండి. చెల్లెమ్మ, నువ్వు కూడా మీ చుట్టాలకి వాళ్ళకి చెప్పండి. నువ్వు నీ భర్త ఇద్దరు కలిసి బుక్ చదవండి. దేవుడు మీ వివాహ జీవితాన్ని కట్టునుగాక, నీ కోపాన్ని తగ్గించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ,
నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష, దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.